Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేం బాగున్నాము. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. మా పూజా మందిరంలో చిన్న మట్టి పాత్ర ఉంది, గమనించారా? అది మాకు నాగవేంద్రుని ప్రసాదం అండి. మా పుట్టింటి వాళ్ళకి ఎప్పుడో పాతకాలంలో వివాహ సమయంలో ఏదో ఆపద వస్తే నాగేంద్రుడు కల్లో కనిపించాడంటండి. కల్లోనో ఇల్లోనో మాకు తెలియదులేండి, పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు నాగేంద్రుడు కనిపించాడని. మీకేం భయం లేదు, నేనున్నానని అభయం ఇచ్చాడంటండి. ఇక అప్పటి నుంచి మా పుట్టింటి తరపున పెళ్ళిళ్ళల్లో మగపిల్లాడైతే ఆడవేషం, అదే ఆడపిల్ల అయితే మగవేషం వేసి ఐదు వీధులు తిరుగుతూ నాగేంద్ర పుట్ట దగ్గరికి వెళ్ళి, అంటే మేళతాళాలతో వెళ్తారండి. వెళ్ళి అక్కడ నాగేంద్రునికి పూజ చేసి అక్కడే ఉన్న వేప చెట్టు మీదకి వరుస అయిన వాళ్ళు ఎక్కుతారండి. అంటే మేనమామలు, బావలు అలాగనమాట. వరుస అయిన వాళ్ళు ఎక్కి ఈ పూజలో పెట్టిన ఈ మట్టి పాత్రలు అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచిపెడతారు. అయితే ఈ కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ అని లేదండి, అందరూ అందరూ వచ్చి తీసుకుంటారు. అవి ఏంటంటే ఇంట్లో ఉంటే మంచి జరిగిద్దన్న నమ్మకం అండి. శుభకార్యాలు జరుగుతాయి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టడం అని ఇలాంటివన్నీ ఎటువంటి సమస్య ఉన్నా తీరుతాయి అన్న నమ్మకంతో అందరూ కూడా తీసుకుంటారు. ఆ పాత్రలు తెచ్చుకొనండి ఇట్లాగే పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకుంటారు అందరూ కూడా. మా అమ్మ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఇళ్ళల్లో అయితే వాళ్ళ పూజా మందిరంలో ఖచ్చితంగా ఉంటాయండి ఈ పెళ్ళిళ్ళు జరిగినప్పుడు. ఈ పూజ చేసే సమయంలో అమ్మాయి అయితే పెళ్ళి కొడుకు తలంబ్రాల బట్టలు, అబ్బాయి అయితే పెళ్లి కూతురు తలంబ్రాల బట్టలు. అంటే పట్టు చీర ఉంటుంది కదండి, తలం తలంబ్రాల పట్టు చీర, అది కట్టుకుంటారు. ఆ సమయంలో పెళ్లి కొడుకు అస్సలు చూడకూడదు, అదే అబ్బాయి అయితే పెళ్లి కూతురు చూడకూడదండి. అయితే వీళ్ళేమో చూడాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళకి ఒకళ్ళిద్దరం కాపలా ఉంటామండి చూడనివ్వకుండా ఉండటం కోసం. ఈ వంశాచారం అనేది నియమనిష్టలతోనే కాకుండా భలే సరదాగా కూడా ఉంటుందండి. ఇంతకీ అసలు విషయం ఏమిటంటే ఆ వేషంలో ఉన్నప్పుడు ఫోటోలు అయితే తీయకూడదండి, అందుకే మేము ఫోటోలు తీయలేదు. అయితే మొదట మేము వేయించుకోము అది ఇది అన్నవాళ్ళు కూడా తీరా ఆ సమయానికి ఏం మాట్లాడకుండా శుభ్రంగా వేషం వేయించుకుంటామండి. ఏమాత్రం బెరుకుపాడం అసలు. ఇదంతా నిజంగా ఆ నాగేంద్రుని లీలే అనుకుంటామండి. ఆ నాగమయ్య అమ్మ వాళ్ళ ఇంటి ఇలవేల్పు. ఇంతకీ అమ్మ వాళ్ళ ఇంటి పేరు మీ అందరికీ తెలుసు కదా, పెరవలి. ఈ తతంగం అంతా నాగేంద్రుణ్ణి శరణు కోరటం లేదా నాగవేంద్రుణ్ణి శరణు వేడటం అంటారండి. ఇలాంటి ఆచారాలు మీలో ఎవరికైనా ఉంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. సరే, ఇక ఇప్పుడు వీడియోకి వెళ్దాము. మంచి face pack hair pack రెండు కూడా, అంటే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇవి అవిసె గింజలండి. వీటిని మీరు పావు కప్పు తీసుకోండి. ఏ కప్పుతో తీసుకుంటారో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ తీసుకొని కొద్దిసేపు మరిగించి కొంచెం తీగపాకం రానిచ్చి స్టవ్ కట్టేసి వెంటనే వడబోయాలి. లేకపోతే అది జెల్లీలాగా తయారయ్యి వడపోయటానికి అస్సలు కుదరదు. గింజలు మరుగుతున్నంతసేపు కలుపుతూనే ఉండండి, అడుగు అంటకుండా చూసుకోండి. ఇప్పుడు మీ హెయిర్కి కావలసినంత ఉంచుకొని మిగిలింది ఒక గాజు సీసాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నెల రోజుల వరకు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మీది చిన్న జుట్టు అయితే నాలుగు స్పూన్ల బియ్యాన్ని కొంచెం ఎసరు ఎక్కువ పోసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి కొంచెం గంజితో పాటుగా తీసుకొని బాగా చల్లారనివ్వండి. అన్నాన్ని అవిసె గింజల జెల్ని తీసుకొని మిక్సీలో బాగా మెత్తగా పేస్ట్ మాదిరిగా చేసుకోవాలి. లేదు మీరు అన్నం వండుకునేటప్పుడైనా ఉడికేటప్పుడు గంజితో ఉన్న అన్నాన్ని కావలసినంత తీసుకొని వాడుకోవచ్చండి. ప్రత్యేకంగా దీనికోసమే అన్నం వండకుండా మీరు అన్నం వండుకునేటప్పుడైనా కొంచెం తీసుకోవచ్చు అన్నమాట. అందులో ఒక్క స్పూను అలోవెరా జెల్ తీసుకొని బాగా కలుపుకొని నూనె రాయకుండా ఉన్న జుట్టుకి బాగా అప్లై చేసి పదిహేను నిమిషాల నుంచి అర్ధగంట వరకు ఉంచుకొని గోరువెచ్చటి నీటితో షాంపూ ఏం వాడకుండా తలస్నానం చేసేయండి. దీన్ని ఫేస్ ప్యాక్గా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఫేస్ మీద పింపుల్స్, వాటి వల్ల వచ్చే నల్ల మచ్చలు, లేదా ఇతరత్ర ఇంకేమైనా మచ్చలు ఉంటుంటాయి కదండి, నల్ల మచ్చలు, అవి ఉన్నాయా కూడా తగ్గిపోతాయండి శుభ్రంగా. అన్ని రకాల స్కిన్ వాళ్ళు వాడచ్చు. డ్రై స్కిన్ వాళ్ళైతే ఇంకా బాగా పనిచేస్తుంది. అందులో vitamin E, omega three fatty acids ఉంటాయి. హెయిర్ ఫాల్ తగ్గుతుంది, చుండ్రు కూడా తగ్గిద్దండి. హెయిర్ మంచి షైనీగా సిల్కీగా ఉంటుంది. హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. ఇన్ని మంచి సుగుణాలున్న ఈ అవిసె గింజలని మీరు ఆహారంలో కావచ్చు, ఇలా జెల్ రూపాన్ని కావచ్చు వాడుకోండి. అసలు ఎంతో బాగుంటుంది. అయితే ఇప్పుడు నేను ఈ అవిసె గింజల జెల్లు చెప్పాను కదా, ఇది మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈసారి మీకు అవిసె గింజలతో లడ్డు ఇలాంటివి ఆహారంగా తీసుకునేవి కూడా మీకు చెప్తాను. తప్పకుండా ట్రై చేద్దురు కానీ. సరేనండి, ఉంటాను.